ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ని ముట్టడించిన అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలు మా సమస్యలు వెంటనే తీర్చాలని పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లకు వినతి పత్రం సమర్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. మా న్యాయమైన డిమాండ్లను తీర్చకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతాం. జీవో ఎంఎస్ నెంబర్ పదిని రద్దు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ గా టీచర్స్ కి రెండు లక్షలు, హెల్పర్స్ కి ఒక లక్ష జీవో జారీ చేయాలని, అంగన్వాడీలకి కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలు పాల్గొన్నారు.
రద్దు చేయాలి జీవో నెంబర్ పదిని, రద్దు చేయాలి జీవో నెంబర్ పదిని, రద్దు చేయాలి జీవో నెంబర్ పదిని. ఇవ్వాలి అంగన్వాడీలకు పెన్షన్ లక్ష రెండు లక్షల రూపాయలు. రద్దు చేయాలి జీవో నెంబర్ పదిని.
పదిని జీవో నెంబర్ పదిని జీవో నెంబర్ పదిని జీవో నెంబర్ పదిని జీవో నెంబర్ పదిని G O number retirement benefits retirement benefits retirement benefits. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను, అంగన్వాడీ టీచర్లకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను, వేతనం పద్దెనిమిది వేలు, ఎన్నికలకు ముందు వాగ్దానం చేసిన పద్దెనిమిది వేలు వేతనం, పద్దెనిమిది వేలు వేతనం, పద్దెనిమిది వేల రూపాయల వేతనం, పద్దెనిమిది వేల రూపాయల వేతనం, పద్దెనిమిది వేల రూపాయల వేతనం, పద్దెనిమిది వేల రూపాయల వేతనం. రిటైర్మెంట్స్ బెనిఫిట్స్ లక్ష రెండు ఆయాకు లక్ష.
అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షల రూపాయలు విఆర్ఎస్ సౌకర్యం, విఆర్ఎస్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్లు అగ్రిమెంట్ ప్రకారం పద్దెనిమిది వేల రూపాయలు, అగ్రిమెంట్ ప్రకారం నెలకు పద్దెనిమిది వేల రూపాయలు, అగ్రిమెంట్ ప్రకారం నెలకు పద్దెనిమిది వేల రూపాయలు. విఆర్ఎస్ సౌకర్యం, విఆర్ఎస్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్లు అగ్రిమెంట్ ప్రకారం పద్దెనిమిది వేల రూపాయలు, అగ్రిమెంట్ ప్రకారం నెలకు పద్దెనిమిది వేల రూపాయలు, అగ్రిమెంట్ ప్రకారం విఆర్ఎస్ సౌకర్యం, విఆర్ఎస్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్లు పెంచవలసిన అవసరం వేల రూపాయల జీతాన్ని, పద్దెనిమిది వేల రూపాయల జీతం అగ్రిమెంట్ ప్రకారం పద్దెనిమిది వేల రూపాయలు.
పదిని జీవో నంబర్ పదిని.
ఏ సెల్ ఫోన్ మనికి రండి అబ్బా. అన్న అదా వెనక్కి రండి. అన్న రమ్మన్నా వెనక్కి అది.
ఇప్పుడు అందరూ రాదుగా సార్. అపరా గారు చూడండి, సినిమా చూడు, పట్టుకోండి, పట్టుకొని చూడండి, పట్టుకొని చూడండి.
ఇంకా బ్యాక్ వెళ్ళండి, బ్యాక్.